మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట 100కు 200% చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా Money రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని 100కు 200% నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక 4 విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక 4 విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. ఈ యొక్క నవంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గత 2021 ఆగస్టు నుండి 2025 ఆగస్టు వరకు కూడా దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగానే వీరి పరిస్థితి ఉంది. అయితే నా నీ నూనె అక్షరమా లేదా వీరి జన్మనామం ప్రకారంగా వృశ్చిక రాశ, మరి వీరి గోచారంలో ఉండేటువంటి గ్రహాల చేంజ్ వల్ల మరి వీరి యొక్క వ్యవహారిక నామము అదేవిధంగా జన్మనామము రెండు తేడాగా ఉంటే రెండు రకాలుగా ఇబ్బందులు అవుతాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కనుక పలానా రమేషు అనుకుందాం, పలానా రంజిత అనుకుందాం, పలానా రాకేష్ అనుకుందాం. ఈ రాక్షరం అంటే తులారాశి అవుతుంది. లేదా మా అక్షరం అనుకుందాం, మా అక్షరము మన పలానా మనస్విని అనుకుంటే సింహరాశి అవుతుంది. మరి అమ్మాయిది డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొడితే మేషరాశి భరణి నక్షత్రం వచ్చింది. మరి అప్పుడు ఏం చూసుకోవాలి? ఇది కూడా డౌటే. కనుక అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకుంటూ వీరి వయసు ఎంత, ఇలా చాలా క్యాలిక్యులేట్ చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ వృశ్చిక రాశి వారు ఈ నా నీ నూనె అక్షరాలతో ఉండేటువంటి వారు లేదా జన్మనామం ప్రకారంగా వృశ్చిక రాశి అయ్యేటువంటి వారి గురించి తెలుసుకుందాం. శనేశ్వరుడు మరి అర్ధాష్టమ శని వీడి పంచమ భావానికి వెళ్ళాడు. ఈ పంచమ భావానికి వెళ్ళినటువంటి సందర్భంలో అనూహ్యమైనటువంటి నష్టాలు ఎదుర్కొన్నటువంటి దాఖలాలు 2024 ఆగస్టు నుండి 2024 సుమారుగా ఆగస్టు ఒక నెల అటు ఇటుగా వేసుకోండి. 2024 ఆగస్టు నుండి సుమారుగా చూసుకున్నట్టయితే అనూహ్యమైనటువంటి నష్టాలు, ప్రమాదాలు, తగాదాలు, నీచమైనటువంటి పనులు. నీచమైనటువంటి పనులు అంటే తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు ఏది వినకున్నా కూడా నీచమైనటువంటి పని. అంటే విచక్షణ అనేటువంటిది మనకు కోల్పోయే విధంగా ఉంటుంది. పంచమ భావంలో శని ఏ విధంగా చేస్తాడు అంటే మనకు ఒక నరఘోష నరదృష్టిలాగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మనస్సు అనేటువంటిది ప్రశాంతంగా ఉండకుండా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక అదేవిధంగా పంచమ భావంలో ఉన్నటువంటి శనేశ్వరుడు సప్తమ భావాన్ని చూస్తాడు. ఈ సప్తమ భావం అంటే ఏమిటంటే వివాహ స్థానము. వివాహ స్థానంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా చోటు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎలాంటి సంబంధాలు వచ్చినా ఈ నవంబర్లో కానీ రాబోయే రోజులలో కానీ తప్పకుండా జన్మ చార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళితే మంచి ఫలితాలు ఉంటవి. మరి ఇంకను ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ, ఉద్యోగంలో మిమ్మల్ని పొమ్మన లేక పొగబెట్టేటువంటి సందర్భాలు కానీ, మీతో తిరిగినటువంటి వారే మీ గురించి చెడుగా చెప్పడం కానీ పక్క వాళ్లకు, ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. సో బీ కేర్ఫుల్, చాలా అంటే చాలా జాగ్రత్త. అదేవిధంగా కొంత స్కిన్ రిలేటెడ్ చర్మ సంబంధిత ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నది. చర్మ సంబంధిత ఇబ్బందులతో పాటుగా కొంత ఆయుధఘాతాలు, అంటే ఆయుధాలు, ఇక్కడ మనమేం ఇక్కడ యుద్ధాలు జరిగేటువంటి పరిస్థితి లేదు కనుక ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ వంట చేసుకునే సందర్భంలో, ఆ కూరగాయలు తరిగే సందర్భంలో కానీ, వంట చేసే సందర్భంలో కానీ కొంత ఆ యొక్క నైఫ్, ఆ చాక్ అనేటువంటిది కట్ అయ్యి బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదా ఏదైనా నడుస్తూ ఉండగా కాలికి ఏమైనా దెబ్బ తాకడం కానీ, ఇనుము రిలేటెడ్ ఇలాంటివి. యంత్ర ప్రమాదాలు అంటే మీరు ఏదైనా ఇనుము రిలేటెడ్ వర్క్ చేసేటువంటి వారికి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటవి. అదేవిధంగా కారు ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, మనం నడుస్తూ మామూలుగా వెళ్ళినా ఎవరైనా వచ్చి మనకు తాకవచ్చును. ఏదో చేయాలి అనేటువంటి ఆరాటం అధికంగా ఉంటుంది కానీ పనులు ముందుకు వెళ్ళకపోతూ ఉంటవి. ఇది కూడా గమనించుకోండి. కొంత శుక్రుడు 12వ భావంలో ఉన్నాడు కనుక ఇల్లీగల్ అఫైర్స్ కానీ, లేదా ఎవరైనా మనకు కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే ఛాన్సెస్ ఉంటవి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. అదేవిధంగా ఇట్టి నవంబర్ నెలలో అంటే సుమారుగా మనకు ఈ అక్టోబర్ 25 నుండి నవంబర్ 25 వరకు జాగ్రత్తనే, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు కూడా. ఇక లగ్నములో బుధుడు, సూర్యుడు, కుజుడు, ఇంకను గురుగ్రహము వక్ర దృష్టి. ఇది ఏం చేస్తుంది మనకంటే గురువు వక్ర దృష్టి వల్ల సూసైడ్ అటెంప్ట్స్ దాకా మనకు ఒక థాట్ను తెప్పిస్తుంది. అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి బాధలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఏ పనులు ముందుకు వెళ్ళక ఇబ్బంది పడేటువంటి వారికి ఎందుకు నాకు ఈ జన్మ, తొందరగా అంటే తొందరగా ఆ డెసిషన్స్, తొందర తొందర డెసిషన్స్ తీసుకునేటువంటి పరిణామాలు ఉంటాయి. ఈ సమయంలో మనము ఈ వృశ్చిక రాశి జాతకులకు కానీ ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో కొంత ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మనకు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, కష్టము అనే ఇప్పుడు మనకు శ్రీకృష్ణుల వారు అర్జునుడికి చెప్తాడు ఏమిటి అంటే, ఈ సమయము వెళ్ళిపోతుంది. అంటే కష్టాలలో ఉన్న నేను ఇది చూడగానే సంతోషం వేయాలి, నేను చాలా సంతోషంగా విర్రవీగేతనంలో ఉన్న అది చూడగానే నాకు వెళ్ళిపోవాలి. అంటే ఈ సమయం వెళ్ళిపోతుంది. ఎట్లా? చాలా సంతోషంగా ఉన్నారు మీరు, ఆ కొటేషన్ చూస్తారు, సంతోషము అనేటువంటి సమయము వెళ్ళిపోతుంది. దుఃఖంలో ఉన్నారు, ఇదే కొటేషన్ చూశారు, సో ఇది శాశ్వతం కాదు అనే విషయాన్ని గమనించుకొని వృశ్చిక రాశి వారు ధైర్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. Money రిలేటెడు డబ్బు సమస్యలు అధికంగా ఉండబోతూ ఉన్నవి, ఇది మాత్రం బాగా గమనించుకోండి. అదేవిధంగా కొంత శరీరము సంబంధించి షుగర్ రిలేటెడ్ కానీ, లేదా శరీరం పెరగడం కానీ, అంటే వెయిట్ పెరగడం కానీ, కొంత శ్వాసకోశకు సంబంధించిన ఇబ్బందులు కానీ, అదేవిధంగా కొంత ఈగో ఫీలింగ్, వేల తప్పిన భోజనం కానీ, అనారోగ్యం కానీ, వైరములు అంటే గొడవలు జరగడం కానీ అధికంగా, దుర్మార్గ స్నేహము అంటే మంచివారెవరు చెడ్డవారెవరు అనేటువంటిది కంపేరబిలిటీ మనకు ఈ మంత్లో అర్థమవుతుంది. అదేవిధంగా కొంత విద్యలో కూడా వైఫల్యం కనబడుతుంది. బంధుమిత్రులతో కూడా విరోధాలు ఉన్నవి. ఎందుకంటే బుధుడు సూర్యునితో కలిసి ఉన్నాడు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది. భార్యాభర్తలు ఉంటే కలహాలు, భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయాలు ఏమైనా అద్భుతంగా ముందుకు వెళ్ళడాలు, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఇలాంటివి చాలా ఉన్నవి. అయినప్పటికీ కాలభైరవ స్వామి ఆరాధన, కాలభైరవ స్వామికి వడమాలను సమర్పించడం ద్వారా, కాలభైరవాష్టకం చదవడం ద్వారా నిజంగా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. జిలేబీని ఒక అనాథలకు పంచిన, జిలేబీని ఎవరికైనా స్వామివారికి నివేదన చేసి కాలభైరవునికి ఎవరికైనా ఇచ్చినా కూడా 100కు 200% ఇవన్నిటి నుంచి తప్పించుకునే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. All the best.